ఉసిరి చెట్టు కింద వనభోజనం కార్తీక మాసంలో అంటే శివుడికి విష్ణువుకి ప్రతిరూపం అందుకనమాట మీరు ఎంతమందికైనా ఏం చేయాలన్నా బాగు చేయాలన్నా అదే రాకుండా ఉండాలన్నా ముసలిధనాలు రాకుండా ఉండాలన్నా పెద్ద పెద్ద జబ్బులు రాకుండా ఉండాలన్నా ఈ చైత్రమాసంలో ఉసిరికాయలు ఈ దేశవాలి ఈ హైబ్రిడ్ కాదు వాళ్ళ ఇది అలా చైత్రమాసంలో ఉసిరికాయలు సేకరించుకుని శుభ్రంగా కడిగి తుడిచేసి ఆరబెట్టి కొంచెం తడిపోయేలా ఆరబెట్టి పట్టు తేనె అది కూడా చైత్రమాసంలోనే ఆ తేనెలో ఈ ఉసిరికాయలు అరవై ఐదు కాయలు అరవై ఐదు కాయలు అవి మునిగే వరకు తేనెందా కోసి ఈ రోజు పోస్తాం కదా ఈ రాత్రి అంతా ఊరిపోయాయి పొద్దున్న కాయలన్నీ వడపోసి కాయలన్నీ ఒక పల్లెల్లో తేనె ఆ జాడీతోటి జాడీలో చేయాలి మీరు మళ్ళీ ఆ ప్లాస్టిక్ డొక్కలు డబ్బాలు ఎత్తకూడదు ఒక జాడీ పొద్దున్నే చక్కగా జాడీలో కాయలన్నీ తీసి ఒక పల్లెని వేసి ఎండబెట్టేసి ఆ తేనె కాయలు రెండు ఎండబెట్టాలి అలా ఎన్ని ఒక ఇరవై ఏడు రోజులు ట్వంటీ సెవెన్ డేస్ ఇప్పుడు ఏమందంటే ఒక అమావాస్య పౌర్ణమి అయిపోతుంది ఇప్పుడు అప్పుడు వాటిని జాగ్రత్తగా లోపల వేసుకొని అవి మీకు